చెప్తాను పది జిల్లాల తెలంగాణను ముప్పై మూడు జిల్లాలు చేసి ప్రజల వద్దకి పరిపాలన తెచ్చిర్రు రోజుకి ఏడు గంటలే ఉండి విద్యుత్తును ఇరవై నాలుగు గంటలు సరఫరా చేసిర్రు రాష్ట్రంలో ఇరవై ఆరు మెడికల్ కాలేజీలు కట్టిర్రు కోటి ముప్పై లక్షలు ఉండే సాగు విస్తీర్ణాన్ని రెండు కోట్ల తొమ్మిది లక్షల ఎకరాలకు పెంచిర్రు రెండు వందల ఎనభై తొమ్మిది మాత్రమే ఉన్న రెసిడెన్షియల్ పాఠశాలల్ని వెయ్యికి పైగా పెంచిర్రు ఐటీ ఎగుమతులను యాభై ఏడు వేల కోట్ల నుండి రెండు లక్షల నలభై రెండు వేల కోట్లకు పెంచిర్రు మిషన్ భగీరథ ద్వారా ప్రతి మారుమూలకు తాగునీరు ఇచ్చిర్రు ఇరవై నాలుగు లక్షల టన్నులు ఉండే ధాన్యం సేకరణను నూట నలభై ఒక్క లక్షల టన్నులకు పెంచిర్రు లక్ష ఇరవై నాలుగు ఉండే రాష్ట్ర తలసరి ఆదాయాన్ని మూడు లక్షల పదిహేడు వేలకు పెంచు సామాన్య మధ్యతరగతి ప్రజలకు ముందెన్నడూ లేని సంక్షేమ ఫలాలు తెలంగాణ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిర్రు ఇలా చెప్పుకుంటూ పోతే మాటల్లో చెప్పలేనంత అభివృద్ధిని చేసి చూపించిర్రు చాలా ఇంకా కావాలా కేవలం ఇద్దరు ఎంపీలు ఉన్నప్పుడే ఢిల్లీలో కొట్లాడి తెలంగాణ తెచ్చిండు కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు మన హక్కుల్ని సాధించుకునేందుకు బీఆర్ఎస్ ఎంపీలను ఢిల్లీకి పంపిద్దాం పార్లమెంటులో తెలంగాణ గలం వినిపిద్దాం